హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, అసలు భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి, భారతదేశం ఎటుపోతుంది, బయటని చూస్తే, దేశము బయటని చూస్తే ఉగ్రవాదులు దేశంపై పడి భారతీయులను చంపుతూ ఉన్నారు. దేశంలో మతోన్మాదులు దేశంలో ఉన్నటువంటి భారతీయులపై పడి భారతీయుల్ని మతం పేరిట హింసిస్తూ మతం పేరిట చంపుతున్నారు. మతం పేరిట భారతీయుల్ని ఏం చేస్తున్నారంటే వెలివేస్తున్నారు. భారతీయుల్ని మతం పేరిట దూషిస్తూ ద్వేషిస్తూ భారతీయులే అని చూడకుండా భారతీయుల్ని ఇక్కడే భారతదేశంలోనే చంపుతున్నారు. నగ్నంగా భారతీయుల్ని ఊరేగిస్తున్నారు. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన సంఘటనే ఇది. గోదావరిఖనిలో జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. ఏంటి అంటే, ఒక వ్యక్తి సువార్తను ప్రకటించడానికి తన దగ్గర ఉన్నటువంటి పత్రికలను పంచుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారు కొంతమంది ఏం చేస్తారంటే ఆయన పైన దాడి చేసి అవమానపరుస్తున్నారు. అందులో ముఖ్యంగా ఒక పోలీస్. ఈ పోలీసు తన పని ఏంటి, అసలు తన పని ఏం చేయాలి అంటే, వాళ్ళని మరి ఎక్కడ నువ్వు సువార్త చేయకు బాబు అని తనకు చెప్పి తనను పంపించాలి. అక్కడ ఎవరైతే మూకలుగా మతోన్మాద మూక వచ్చిందో ఆ మతోన్మాద గుంపుని ఏం చేయాలంటే వారిని కూడా సభ్య చెప్పి వారికి కూడా నచ్చ చెప్పి పంపించేయాలి. కానీ ఈయన ఏం చేస్తున్నాడంటే ఈయనే పెద్ద ఉగ్రవాదిగా తయారయ్యాడు. దేశంలో ఈయనే పెద్ద ఉగ్రవాదిగా తయారయ్యి, ఈయనే పెద్ద మతోన్మాదిగా తయారయ్యి ఒక మతానికి కొమ్ము కాస్తూ ఆయన రక్షక భటుడనే సంగతి మర్చిపోయి తనకి ఎవరు జీతం ఇస్తున్నారో అనేది మర్చిపోతున్నాడు. జీతం అనేది ప్రజలందరి దగ్గర నుంచి ఆయనకు వస్తుందనే సంగతి మర్చిపోతున్నాడు. కానీ ఏదో ఒక మతం ఆయన పోషిస్తున్నట్లు, లేకపోతే బీజేపీ ప్రభుత్వమో, లేకపోతే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళో వీళ్ళు మాత్రమే ఆయన పోషిస్తున్నట్లు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనే స్వయంగా బొట్టు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చి ఆ యొక్క వ్యక్తిని బలవంతపు మత మార్పిడి చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయత్నిస్తున్నది ఏంటంటే ఎవరంటే పోలీస్. ఈ పోలీస్ పైన కేసు పెట్టాలి. ఎందుకంటే బలవంతపు మత మార్పిడి క్రైస్తవ సహోదరుడు చేయలేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు, అలాగే పోలీసుతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బలవంతపు మత మార్పిడి ఆ క్రైస్తవ సహోదరుడు చేస్తున్నారు. కనుక బలవంతపు మత మార్పిడి చేస్తున్నది ఎవరు అంటే వాళ్ళు, ఆ పోలీసు, ఆ పోలీసుతో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే బలవంతపు మత మార్పిడి చేసి ఆయన నోట ఆయన పలకకూడని మాటను పలికించి ఆయన బొట్టున మరి కుంకుమ దిద్ది ఇవన్నీ కూడా బలవంతపు మత మార్పిడి చేస్తున్నది వాళ్ళు. బలవంతపు మత మార్పిడి ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు చేస్తున్న నినాదాలు, వీళ్ళు చేస్తున్నటువంటి వ్యర్థమైనటువంటి నినాదాలు, అలాగే చర్చిల్లోకి వచ్చేస్తారు, వ్యర్థమైన నినాదాలు చేస్తారు, వ్యర్థమైన మాటలు ఉచ్చరిస్తారు చర్చిలో.
అదే ఒక క్రైస్తవుడో, ఒక ముస్లిమో, ఒక ఎవరో ఒకరు వాళ్ళ మందిరాల్లోకి, వాళ్ళ గుళ్ళలోకి వెళ్ళి చేస్తే వాళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళు చేయవలసిన పనులు వీళ్ళు చేయకుండా, ముఖ్యంగా ఈ పోలీసు చేయవలసిన పని వీళ్ళు చేయకుండా, అంటే వాళ్ళకి కొమ్ము కాస్తున్నాడు. అసలు ఈ భారతదేశం ఎటుపోతుంది? అసలు భారతదేశం ఏం జరుగుతుంది అసలు? మీరు అందరూ ఒక మతానికో లేకపోతే ఒక వర్గానికో కొమ్ము కాస్తున్నారా? మిగతా వాళ్ళందరూ ప్రజలు కాదా? మిగతా వాళ్ళందరికీ భారత రాజ్యాంగం స్వేచ్ఛ హక్కును ఇవ్వలేదా? భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును ఇవ్వలేదా? వారి భావాలను ప్రకటించుకునే, వారి భావాలను మాట్లాడుకునే, వాళ్ళ భావాలను పంచుకునే హక్కును మీరు హరించి వేస్తారా? అసలు ఏమనుకుంటున్నారు మీరు? పోలీసులు కనీస జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. చదువుకోలేదా? చదువుకోకుండా జాబులు వచ్చేసాయా? భారత రాజ్యాంగం పట్ల కనీస అవగాహన లేదా మీకు? మత ఉన్మాదులు కూడా, మత ఉగ్రవాదులు కూడా ఇలాగే తయారవుతున్నారు. దేశం వెలుపలేమొచ్చి ఉగ్రవాదులు తయారైతే, దేశం లోపలేమొచ్చి మత ఉగ్రవాదులు తయారవుతున్నారు, మతోన్మాదులు తయారవుతున్నారు దేశాన్ని పాడు చేయడానికి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు చూడండి ఒకసారి. ఘోరంగా అవమానించి, ఘోరంగా సహోదరుడిని అవమానించడమే కాకుండా బలవంతపు మత మార్పిడి చేస్తున్నది వాళ్ళు. బలవంతంగా చేస్తున్నాడు. ఎంత చిరునవ్వుతో చెప్తున్నాడు ఆయన. ఇష్టమైతే ఆ కరపత్రిక తీసుకోవాలి, లేకపోతే వద్దని చెప్పాలి. ఇది పబ్లిక్ ప్లేసు, నువ్వు ఇక్కడ ఈ యొక్క కాంప్లెక్స్లో, ఈ బస్ స్టాండ్లో నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు బయటని వెళ్ళి చేసుకో అని చెప్పాలి. అంతేగాని ఏ కాంప్లెక్స్లో ఆ యొక్క కంట్రోల్ రూముల్లో ఏమి హిందూ ఫొటోస్ ఉండవా? మరి అది మత మార్పిడి కాదా? అక్కడక్కడ వాల్ పోస్టర్లు పెట్టరా? హిందూ దేవుళ్ళ బొమ్మలు పెట్టి, అది మత మార్పిడి కాదా? మత మార్పిడి చేస్తున్నది మీరు, బలవంతపు మత మార్పిడి చేస్తున్నది మీరు. కానీ మీరు మాట్లాడేది, మీరు చేస్తున్న పనులు మాత్రం క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు, బలవంతం మత మార్పిడి చేస్తున్నారని అటు నుంచి ఇటు. అంటే దొంగలు మీరు పక్కవారి మీద తోసేస్తున్నారు దొంగలని. దొంగలు, దొంగతనం చేసేవారు, మోసగించేవారు, మోసాలు చేసేవారు మీరు, పక్కవారి మీద తోస్తున్నారా?
ముందు ఈ వ్యక్తులకి బుద్ధి చెప్పాలి. వీళ్ళని ఎలాగైనా, వీళ్ళపై కేసు నమోదైంది కనుక వీళ్ళని ఎలాగైనా వీళ్ళపైన తగిన చర్యలు తీసుకొని ఇటువంటి పరిస్థితులు ఇంకోసారి మన భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రంలో జరగకుండా మనం చూడాలని ప్రేమపేట మనం చేస్తూ మాటలు ముగిస్తున్నాను. Thank you.